కాతేరు వెంకటాద్రి గార్డెన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఎలమర్తి మధు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. బేడ బుడగ జంగాల పోరాట సమితి వ్యవస్థాపకులు సిరిగిరి మన్యం అధ్యక్షతన జరిగిన సభకు జవహర్ హాజరయ్యారు.
ఆయన మాట్లాడుతూ బేడబుడగ జంగాల సమస్యలు తనకు తెలుసు అని అన్నారు. గతంలో బేడబుడగ జంగాలు ఒక తెగకు చెందిన వారని అనుకునేవాడినని, అయితే ఎస్సీలో బేడబుడగ జంగాలు ఒక భాగమని మాతో పాటు సోదరులన్నీ తెలిసిందని అన్నారు. బేడబుడగ జంగాలకు కుల ధృవీకరణ పత్రం ఇచ్చేందుకు కేంద్రంతో మాట్లాడి సర్టిఫికెట్లు వచ్చే విధంగా కృషి చేస్తారని ఇప్పటికే రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. బీజేపీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు సిరిగిరి మన్యం, గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ యామన నారాయణ గౌడ్, రాష్ట్ర తెలుగు రైతు కార్యనిర్వహణ కార్యదర్శి పసలపూడి సుభాష్ చంద్రబోస్, బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, కేంద్ర ట్రెజరర్ ఏపీ గౌరవ అధ్యక్షులు మోటూరి రాము, కోడిగంటి నరసింహులు, బేడబుడగ జంగాల హక్కుల పోరాట సమితి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వీరపల్లి యేసు, హ్యూమన్ రైట్స్ మహిళా commission chairman chairperson doctor Kandavalli Lakshmi, Muggu Peddiraju తదితరులు పాల్గొన్నారు.
ఉంది. ఎందుకంటే ఆ కులంలో పుట్టినవాడిగా, ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకో దళితుని చేరదీసి తన హక్కులు, కోల్పోయిన హక్కులను పొందే విధంగా చేయాలని ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకుని ఒకరోజు మధు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు జింగాల గ్రౌండ్స్ అయితే ఇబ్బంది అవుతుంది, ఆయన వెళ్ళడానికి సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన ఉండవల్లి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని, మీ బాధని, మీ ఆందోళనని, మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా బుడగ సంఘాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు, కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని ఆ రోజు ఆయనకి తెలియజేసి ఆయన అంగీకరించి ఆ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు మారాయి. మారిన తర్వాత ఇరవై మూడో సంవత్సరంలో ఏదైతే
చెప్తారు. కాబట్టి మిత్రులారా, మనం ఏ స్వార్థంతోనో, ఏ డబ్బు కోసమో, ఏ రాజకీయం కోసమో చాలా మంది చాలా చోట్ల ఇంకో రకంగా ఇంకో రకంగా ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరిని కూడా మనము ఈరోజు ఇందాక మనోడు చెప్పాడు, సోషల్ మీడియాలకే పరిమితమైనటువంటి నాయకులు చూసింటారు. కానీ ఈరోజు రెండు వేల పదహైదులో మనం అధ్యక్షుడైనా కానించి ఈ అసెంబ్లీలో మొదలుకుంటే అసెంబ్లీలో బేడ బుడగ జంగం సమస్య మాట్లాడించేది మొదలుకుంటే ఈ రోజు పార్లమెంట్లో కూడా మనం మాట్లాడిస్తాం బేడ బుడగ జంగం సమస్య అని మీ అందరికీ నేను చేస్తా ఉన్నాను.
నాయకులు మనకు గిఫ్ట్గా ఇచ్చారు. గతంలో చేసినటువంటి తమ్ముడు చెప్పాడు యేసుబాబు, ఎస్టీ ఎస్టీ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన ఎవరమన్నా వెళ్తే వచ్చారా కలిసారా అంతే, ఇంకా పని చేసుకుని మీ పని చేసుకోండి అని చెప్పేవారు. వెళ్ళినా పెద్ద పట్టించుకునేవారు కాదు. ఆయన సొంత ప్రలోభాలకు వినియోగించుకొని పార్టీలో ఉంటూ పార్టీకి వెన్నుపోటు పొడిచాడు ఆయన. కానీ మన జవహర్ గారు రాష్ట్ర మంత్రివర్యులుగా కూడా చేసి అనంత జ్ఞాని అయిన రాజకీయంలో గొప్ప హుందాతనం కలిగిన నాయకుడు, మన ఎస్సీ ఎస్టీ జనానికి గొప్ప బహుమతిని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.